హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను ఇంకైతే లంచ్ ఏం చేశానంటే, ఇది వచ్చేసి ఒక్క చేపతో మూడు ఐటమ్స్ అయితే మూడు రెసిపీస్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలాగ ఒక్క చేపతో మూడు ఐటమ్స్ ఇలాగా వెరైటీస్ అయితే చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. చూసారా, ఇక్కడైతే ఇంకా చేప అయితే అందులో వచ్చేసి ఇంకా మామిడికాయ వంకాయ వేసి అయితే పులుసు పెట్టాను. ఇది వచ్చి చేప గుడ్డు మాట, ఇది పిడుపు మాట. ఇది ఇంకొకటి వచ్చేసి నడుము ముక్కలు వచ్చేసి ఇంకా ఫ్రై అయితే చేశాను. ఇలా ఒక్క చేపతో మూడు ఐటమ్స్ చేసి పెట్టండి, ఇంకా అందరూ ఇంకా మెచ్చుకుంటారన్నమాట మనల్ని వచ్చేసి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఒక పెద్ద చేప తీసుకున్న అంతా కూడా మనం పులుసు పెట్టినా తినలేము, ఫ్రై చేసినా తినలేము, ఏం చేసినా తినలేము. ఇలా ఒక్క చేపతో మూడు వెరైటీస్ చేసుకున్నాం అనుకో తినాలనిపిస్తుంది. ఇంక ఇలా ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారన్నమాట. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇంకొక పెద్ద చేప అయితే తీసుకున్నాను. ఇది శుభ్రంగా ఇంకా శుభ్రం చేసేసి అయితే ఇంకా శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఉప్పు పసుపు ఇంక నిమ్మరసం వేసి కడిగి అయితే తెచ్చేసుకున్నాను. ఇది వచ్చి అందు లోపల ఉన్న గుడ్డు మాట, శన అంటారు కదా, చెన, అది అది వచ్చేసి ఇలాగ కొంచెం నీళ్ళు వేడి చేసుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని అది ఆ వాటర్లో వేసేసుకుని ఉడకబెట్టేసుకోండి. అది ఇంకో విడిపోతుంది అన్న డౌట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక క్లాత్ కట్టేసి అప్పుడు ఉడికించుకోండి. ఇదైతే బాగానే ఉంది, నేనైతే మామూలుగానే ఉడికించేసాను. మీకు అలా ఏమైనా డౌట్గా విడిపోతుంది అని అనిపిస్తే క్లాత్ ఏదైనా కట్టేసి అయితే, లేదంటే ఒక నెట్లో పెట్టి అయితే దాన్ని ఉడికించుకోండి, చక్కగా ఉడికిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇంకైతే స్టవ్ అయితే ఆపేసి ఇంక దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను, చల్లారనిద్దాం. ఇది వచ్చేసి ఇప్పుడైతే మూడు రెండు బౌల్స్ అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే ఒకటేమో చేప ముక్కలు నడుము ముక్కలు వేసి ఫ్రై కోసమని, ఇంకొకటి వచ్చి పులుసు కోసమని ఇప్పుడు వేరువేరుగా చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నేను నడుము ముక్కలన్నీ ఒక దాంట్లో వేసేసుకుంటున్నాను. చక్కగా ఇలా మనకి ఒక చేపలో చెన కూడా వచ్చిందంటే మనకి ఇలా మూడు ఐటమ్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఈరోజైతే చేపలో చెన ఉంది, అందుకోసం నేను ఇలాగా తయారు చేశాను. ఇందులో వచ్చి పొట్ట ముక్కలు కొంచెం తల ఇవన్నీ తోక ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాను. మనం ఏంటంటే తల తినకపోయినా పర్వాలేదు కానీ అది పులుసులో మనం చేప తల వేసుకుంటే ఏంటంటే పులుసు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండిట్లకి వచ్చేసి నేను ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రై కోసం అయితే అవన్నీ కలిపేసాను. కొంచెం ఆయిల్ కూడా వేసేసి నిమ్మరసం వేసేసి అయితే ఇది కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక పక్కన పొట్ట ముక్కలు అవన్నీ ఉన్నాయి కదా, అవి ఏంటంటే కొంచెం ఉప్పు పసుపు కారం వేసేసి ఇంకా అది కూడా కలిపి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం కూర వండేటప్పటికి ఏంటంటే అది రుచి పోతుంది అన్నమాట. అలానే వదిలేస్తే రుచి పోతుంది కనుక వెంటనే వండేస్తే పర్వాలేదు, మనకు కొంచెం టైం పడుతుంది అనిపించుకున్నప్పుడు ఇలా కలిపేసి పెట్టుకోండి. దానికి దీనికి కూడా నేను చక్కగా అన్నీ కలిపేసి అయితే పెట్టేసుకున్నాను.
ఎప్పుడు పులుసు పెట్టుకున్నా ఇలా పొట్ట ముక్కలు ఇలా తల వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అందులో మామిడికాయ వేస్తే ఇంక చెప్పక్కర్లేదు. ఇక్కడ వచ్చి చెన కూడా ఇంకా చల్లారి పెట్టేస్తున్నాను. అది పులుసు అయితే చాలా బాగుంటుందండి పొట్ట ముక్కలు వేసుకుని పులుసు పెట్టుకుంటే. ఇప్పుడు వచ్చేసి ఇంకా ముందైతే చేపల పులుసు అయితే రెడీ చేసేస్తున్నాను. దానికోసం అయితే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి వేసుకోండి, చేపల కూర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు అయితే శుభ్రంగా కడిగేసి అయితే అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇంకా నాలుగు వంకాయలే కదా, అది ఉప్పు నీటిలో అది వేయలేదు. ఇది వచ్చేసి ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, టమాటా పేస్ట్ అన్నమాట. ఇది కూడా పేస్ట్ చేసేసుకుని అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ చేస్తే ఏంటంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది కదా చూపిస్తే, అందుకనే నేను చెప్పేస్తున్నాను ఏమేమి పేస్ట్ చేశాను అన్నది. ఇంకా అటు పక్కన వచ్చేసి ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంకా రెండు ఒకసారి అయిపోతాయి కదా, ఇక్కడ ఇది అవుతుంది, అక్కడ అది అవుతుంది. ఇంక ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చి కరివేపాకు కూడా వేసేసుకోండి. చేపల పులుసుకి ఇంకా కరివేపాకు కొత్తిమీర చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇది వేగేలోగా అటు పక్కన మనం చేపల ఫ్రైకి కూడా ఆయిల్ అది వేసేసి ఇంకా ఫ్రై కూడా చేసేస్తున్నాను. మళ్ళీ చేపల కూర వచ్చేసి మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో తీసాను అనిపించింది. ఎక్కువ నా వీడియోలో చేపల కూర ఎక్కువ ఉంటుంది కదా, చాలా గ్యాప్ వచ్చింది కదా ఈ మధ్యకాలంలో. అంటే వీడియోలు ఏమైనా బోర్ కొడుతున్నాయేమో వంట వీడియోలు అని చెప్పేసి నేను కొంచెం ఆపేశాను. కాకపోతే ఇంకా మనకు వచ్చిందే అది, మరి అది మనం చేయకపోతే ఎలాగా అని చెప్పేసి అయితే నేను ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇందులో వచ్చి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం చేపలు కలిపినప్పుడు కొంచెం పసుపు వేసాము, అందుకని ఇందులో కొంచెం అయితే వేసాను. ఆ ఉల్లిపాయ పేస్ట్ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చే సారీ వంకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు వచ్చేసి. అంటే ఇంక ఉప్పు నీటిలో వేసి ఉంచడం ఎందుకు అని చెప్పేసి శుభ్రంగా కడిగేసి అయితే ఇంకా కూర వండే టైంకి అలా కట్ చేసి వేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అలా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇలా వంకాయలు వేసేసి ఇంకా ఉల్లిపాయ పేస్ట్లో వచ్చేసి చక్కగా మగ్గనివ్వాలి. అక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా చేపలన్నీ వేసేస్తున్నాను. ఇంకా ఒకేసారి అయితే ఫ్రై కూడా అయిపోతుంది.
ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్య మధ్యలో అయితే ఇది అడుగు పట్టకుండా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చేపల పులుసు ఉంటుందండి, మరి టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇలాగా వంకాయ మామిడికాయ వేసుకుని. ఇది చెరువు చేప అండి, చెరువు చేప మాట ఈరోజైతే తీసుకొచ్చింది. నేను ఇంకా చెరువు చేప తీసుకోనా వద్దా అని ఆలోచించుకుంటున్నాను. ఈలోగా ఆమె ఏం చేసిందంటే ఆవిడే పట్టుకెళ్ళిపోయి చేప చేసేసి తీసుకొచ్చేసింది. అదేంటి నేను ఇంకా ఏం చెప్పలేదు కదా అంటే, వద్దమ్మా చాలా ఫ్రెష్గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు మీరు, మీరు ఇప్పుడు వద్దన్నా సరే నేను చేసేసి ఇచ్చేసి వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను అని చెప్పింది చేపలు ఆమె. అంటే చేప అంత ఫ్రెష్గా ఉందని చెప్పి తీసుకోకపోతే బాగోదు కదా అంటే, తను వేరే వాళ్ళు తీసుకుంటారు కనుక ఏంటి తనకేంటంటే నేను తినాలి అని ఇంకా ఆమె చేసేసింది అన్నమాట. ఇంకా నేను మిస్ అవ్వకూడదు చేపనని చెప్పేసి అయితే చేసి ఇచ్చేసింది. నిజంగానే చాలా ఫ్రెష్గా ఉందండి. మేము ఎప్పుడు తీసుకున్నా ఆమె దగ్గరే తీసుకుంటాము, భలే ఫ్రెష్గా తీసుకొస్తుంది. ఇంకా వంకాయ ముక్కలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసేసాను. నేను ఆల్రెడీ అది పీల్ చేసేసాను. మీరు అలాగా పీల్ చేయకుండా వంకాయ ముక్కలు అలాగా సారీ మామిడికాయ ముక్కలు ఇలాగ పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఏంటో ఇవాళ కొంచెం తడబడిపోతున్నాను. ఇప్పుడు మనం వంకాయ ఎలా కట్ చేసాం, మామిడికాయ కూడా అలా పీల్ చేయకుండా అలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ పీల్ చేసి పెట్టేసుకున్నాను కనుక ఇంకా అలా వేసేసాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయే వరకు ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇంక అందులో వచ్చేసి ఇంకా జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ నేను రెడీ చేసి పెట్టుకుంటాను కదా, అది వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసేసాను. అది కూడా ఇలా ఫ్రై చేసేసుకోవాలి చక్కగా. ఇప్పుడు అందులో వచ్చేసి కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఒక రెండే రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా, ఇంట్లో వాళ్ళు ఒకరు కారం తింటారు, ఒకరు కారం తినరు. కారం ఎక్కువైతేనంట నేను నీసు కూర కదా మాత్రం ఉండాలి అంటానంట, కారం తక్కువైతే మీరు తక్కువ వేయమన్నారు కదా అని నేను సరిపెట్టుకుంటానంట. ఇలా డైలాగులు వేస్తారండి మా ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంకా తక్కువైతే వేసాను అనమాట. ఇంకా అన్ని మాటలు వాళ్ళ మాటలే, ఎక్కువైతే ఎక్కువ అంటారు, తక్కువైతే తక్కువ అంటారు. ఇంకా అలా వేసేసి అందులో కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. మామిడికాయ వేసాం కదా, ఇంకా చింతపండు పులుసు ఎందుకని మాత్రం అనుకోద్దు, కొంచెమైనా వేయండి, అప్పుడే పులుపు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా కొంచెం చక్కగా గ్రేవీ కింద కొంచెం మరగనిద్దాం. అక్కడ చేపలు కూడా ఒకవైపు అయితే ఫ్రై అయిపోయింది, అక్కడ ఇంకో వైపు అయితే తిప్పేస్తున్నాను. చూడండి గ్రేవీ ఇలా మంచిగా మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే అక్కడ మన చేప ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, ఇంకా అవన్నీ వేసేసుకోండి.
చాలా బాగుంటుంది చేపల పులుసు వచ్చేసి. ఇలా పొట్ట ముక్కలు తలలు ఇలా వేస్ట్ చేయకుండా ఇలా మనం పులుసు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. నడుము ముక్కలు అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మొత్తం అంతా ఒకే కూర అన్నా బాగోదు. ఇంకా ఉప్పు అయితే చూసాను, కొంచెం తక్కువ అనిపించింది. ఇంకా ఉప్పు కూడా వేసేసి ఇంకా మనం వేసిన వెంటనే కొంచెం తిప్పచ్చు, కానీ కొంచెం ఉడికిన తర్వాత మాత్రం ఇలా క్లాత్ పెట్టేసి ఇలాగ డేక్షాలో రౌండ్గా తిప్పి మాత్రమే తిప్పాలి చేపలు. చేపల పులుసు ఎప్పుడు ఎందుకు చేపలు విడిపోతాయి. ఇక్కడైతే చేపల పులుసు అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. గుమ్మగుమ్మలాడిపోతుందన్నమాట. నాకులాగా చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చాలా రోజుల తర్వాత అయితే నేను చేపల పులుసు అయితే వండాను ఈరోజు వచ్చేసి. చాలా రోజులు అయ్యింది తిని అనిపించింది. ఇంకా వెంటనే ఇంకా చేపలు తీసుకోవాలనిపించింది అన్నమాట నాకు. ఇంకా అంతే, ఇక్కడ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది చక్కటి గ్రేవీతో. ఇక్కడ చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అక్కడ కూడా కొత్తిమీర వేసేసాను. ఇక్కడతో ఈ రెండు రెడీ అయిపోయినాయండి. ఇంక ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఒకేసారి అయిపోయినాయి చూసారా. ఇప్పుడు ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అంత బాగా చల్లారిపోయింది. ఇంకా అవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసి ఇంకా చాకుతోటి అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంకా అది కొంచెం కొంచెంగా ఆ గిన్నెలో ఉండిపోయినా కూడా మనం అది ఇలా వడకట్టేసుకుని కూడా అది మనం ఇందులో వేసేసుకోవచ్చు. కొంచెం కూడా వేస్ట్ అవ్వదన్నమాట. ఇది ఇలా ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కట్ చేసిన ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం మనం ఇప్పుడు చూడండి రొయ్యలు పిడుపు చేసినప్పుడు రొయ్యలు కూడా ఇలా ఉడకబెట్టి మనం ఎలాగ మిక్సీలో వేసుకుంటాం కదా, అలా అయితే వేసుకోవాలి. అదేంటి అలా ఏం బాగుంటుంది, నీసు నీచు స్మెల్ వచ్చేస్తుంది అది ఇది అని అస్సలు అనుకోద్దు. నేను ఉప్పు పసుపు వేసి అన్నీ ఉడకపెట్టేశాను. ఇది చక్కగా నే మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. కొంచెం మెత్తగా అయినా కూడా ఏం పర్వాలేదండి. ఇది మనం కూర వండేటప్పుడు పిడుపు చేసేటప్పుడు అది పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా అయితే మనం కొంచెం కచ్చపచ్చగా ఇలా గ్రైండ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకోవాలి. మనం ఏంటంటే ఇప్పుడు అది అలాగే వండినా కూడా మనం తినలేమండి చెన వచ్చేసి. ఇప్పుడు ఇక్కడ ఒక చక్కగా ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైపోయింది, ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసుకుని వేయించేసుకుంటున్నాను ఇక్కడైతే పిడుపు కోసమని. కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు చెన ఉంది కదా, మనం అలానే కూరలో వేసినా కూడా మధ్య మధ్యలో ఉడకకుండా బాగోదన్నమాట. అలా అని చెప్పేసి మనం అలా ఉడికించిన తర్వాత మనం కొంచెం పిడుపు కింద చేసుకుంటాం కదా, ఇలా గ్రైండ్ చేయకుండా కానీ పిడుపు చేసుకుంటే అలా కూడా తినలేమన్నమాట, తినబుద్ధి కాదు. అదేంటంటే మనం తింటున్నప్పుడు పన్ను మధ్యలో పళ్ళ మధ్యలో ఉండిపోయి ఒకలాగా మనకు నచ్చదు. అందుకోసం ఇలా చేసుకోండి ఈసారి. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ముద్దగా చేశారు ఏం బాగుంటుంది అని అస్సలు అనుకోద్దు, ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది పిడుపు వచ్చేసి. ఇప్పుడు అందులో పిడుపుకు సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. కారం కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు అది చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. మీరేం కంగారు పడద్దు, ముద్ద ముద్దగా ఉంది ఏంటి అని కంగారు పడద్దు. కొంచెం ఉల్లిపాయ అన్నీ కొంచెం ఎక్కువ వేసుకొని చక్కగా మనం ఇలా పిడుపు కింద చేసుకుంటే అది పొడి పొడిగా వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట. మీరు ఇంకెప్పుడు చేప తెచ్చుకున్నా అందులో చెన ఉన్నా కూడా మీరు ఇలాగే పిడుపు చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంటే మనం చూసేసి ఇదేం బాగుంటుంది ఇలా వండుకుంటారా అని అనుకోద్దు. ఒకసారి మీరు వండిన తర్వాత అప్పుడు టేస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఎలా వచ్చింది ఎలా ఉంది అన్నది అప్పుడు చెప్పండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కొంచెం ఆయిల్ వేసుకోండి. చక్కగా కలుపుకోవాలి, చాలాసేపు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అలా చేసుకుంటే ఏంటంటే మళ్ళీ చక్క పొడి పొడిగా వచ్చేస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా, మనం ముద్దగా వేసాము కానీ అది ఎంత పొడిగా వచ్చిందో చూసారా, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే పిడుపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసాను, ఇంకా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఆ రోజు అన్నం మాత్రం ఎక్కువ వండేసుకోండి, ఎందుకంటే పిడుపు అంత సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ అన్నీ రెడీ అయిపోయినాయి చూసారా. ఈరోజు మా లంచ్ వచ్చేసి చేపల ఫ్రై, చేపల పులుసు, పొట్ట ముక్కల పులుసు అనాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. బై అండి అందరికీ.